గోమాతని రాష్ట్రీయ జంతు ప్రకటించాలని ఎల్బీనగర్ చౌరస్తాలో రాస్తారోకో కార్యక్రమం చేసినారు. దీనికి యావత్ తెలంగాణ నుంచి గో సేవకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణ పోలీస్ కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఎంత దౌర్జన్యం చేస్తారంటే ఒక 5 మినిట్ కూడా కార్యక్రమం జరగకుండా ఎవరు వస్తే వాళ్ళకి అరెస్ట్ చేసి వేరే వేరే పోలీస్ స్టేషన్లో వాళ్ళు పంపించినారు అరెస్ట్ చేసి. ఇవాళ నేను అడిగేది ఒక్కటే, మా ముఖ్యమంత్రి గారు మీరు కూడా ఆవు పాలు తాగినారు నేను అనుకుంటున్నా. కర్ణాటకలో ఏ విధంగా ఆవుని రాష్ట్రీయ జంతువుగా ప్రకటిస్తున్నారు, అదేవిధంగా మన తెలంగాణలో కూడా రాష్ట్రీయ పశువుగా డిక్లేర్ చేయాలని ఇవాళ బీజేపీ కాదు, నేను ఒక హిందూగా వచ్చిన, నేను ఒక గౌ సేవకుడుగా నేను ఇక్కడ వచ్చిన, యావత్ తెలంగాణలో ఉన్న గౌ సేవకుల తరపు నుంచి ఇవాళ నేను మాట్లాడుతున్నా. తెలంగాణలో కూడా ఆవుని రాష్ట్రీయ పశువుగా డిక్లేర్ చేయాలని నేను ముఖ్యమంత్రి గారితో నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇవాళ హిందూ ధర్మంలో ఆవుకి ఎంత విలువ ఉందంటే ముఖ్యమంత్రి గారు మీరు కూడా గతంలో చాలాసారి నేను కట్టర్ హిందూ కట్టర్ హిందూ అని మీరు చాలాసారి మీరు కామెంట్ కూడా చేసినారు. అదే నేను మీ పైన ఒక క్వశ్చన్ అడిగేది ఏంటంటే, మీరు నిజమైన హిందూ ఉంటే ఆవుకి రాష్ట్రీయ పశువుగా ప్రకటించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇవాళ మనం తెలంగాణలో చూస్తున్నాం, డైలీ వేల సంఖ్యలో ఆవులని, ఎద్దులని, దొడల్ని ఇల్లీగల్గా స్లాటర్ హౌస్కి పంపిస్తున్నారు. ఇక్కడ కోసి వేరే వేరే స్టేట్ కాకుండా వేరే కంట్రీస్ కూడా మాంసంని సప్లై చేస్తున్నారు. ఇది కనబడతలేదా ముఖ్యమంత్రి గారికి నేను అడుగుతున్నా. ఇవాళ కమిషనర్ సజ్జనార్ గారు కానీ, డీజీపీ గారు కానీ పొలిటికల్ లీడర్స్ పైన బాగా కామెంట్ చేస్తున్నారు. ఇవాళ నేను వాళ్ళకి అడుగుతున్నా, మీ పోలీస్ స్టేషన్ పరిధి నుంచి కానీ, మీ పోలీస్ స్టేషన్ లిమిట్ నుంచి కానీ చాలా వరకు ఆవులు, ఎద్దులు స్లాటర్ హౌస్కి పంపిస్తున్నారు. దానికి ఆపే బాధ్యత ఎవరిది ఉంది నేను అడుగుతున్నా. ఇవాళ నేను ముఖ్యమంత్రి గారికి కోరేది ఒకటే, ఇవాళ ఈ ఉద్యమం స్టార్ట్ అయింది, ఇది ఆగదు. ఎప్పటి వరకు తెలంగాణలో కూడా, కర్ణాటకలో, మహారాష్ట్రలో ఎక్కడెక్కడ ఈ గౌమాతకి రాష్ట్రీయ ప్రాణిగా ఘోషిత చేసినారు, డిక్లేర్ చేసినారు. నేషనల్ యానిమల్ ఏ విధంగా డిక్లేర్ చేసినారు, అదేవిధంగా తెలంగాణలో కూడా డిక్లేర్ చేయాలని మేము మీకు కోరుతున్నాము.